ఇద్దరు పిల్లలు మీకు?
అవును అవును సార్. అమ్మాయి అబ్బాయి అండి. అమ్మాయి 10th class అండి.
అమ్మాయి పెద్దదా?
అమ్మాయి పెద్ద అండి, అబ్బాయి చిన్నోడండి.
వాడే class?
9th class sir అబ్బాయి.
చిన్నోడంటే ఒక సంవత్సరం తేడా.
సంవత్సరం నా తేడా సార్.
టైంకి మీరు లేచి బయటకు వస్తున్నారు అబ్బా.
అవును సార్, అవునండి.
పారిశుద్ధ కార్మికులు కొంచెం శుభ్రమైంది మంగళగిరి చూస్తున్నా, శుభ్రం చేశారు అందరు కలిసి. ప్రజలు కూడా బాధ్యత పెడదామా? ప్రతి వారాన్ని నెలకు ఒక రోజు ఒక పూట.
పెట్టాలి సార్, ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్ ప్రజలతో కూడా.
మధ్యాహ్నం మరి ఇప్పుడు ఎండలు గట్టుకున్నాయి కదా స్వామి.
ఉంది సార్. ఉదయం పూట ఒక పూట అంతా కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మనకు పరిశుభ్రంగా ఉంటుంది సార్.
ఉదయం పూట అంటే దీన్ని వెనకాల వెళ్ళే కష్టం కూడా తెలుస్తుందేమో. అప్పుడు ఎవరు రోడ్ల పైన వేయరు చెత్త.
లేదు సార్, అవును. పారిశుద్ధ కార్మికుడు ఇంత కష్టపడుతున్నారా?
పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏంటని తెలుసుకుని రోడ్డు పైన ఎవడేవాడు.
రోడ్డు మీద ట్రైన్లు ఎవరు వేయరు సార్.
అంటే డ్రైన్ లో చెత్త వేస్తే తీసినాక ఎంత కష్టం అర్థమవుతుంది కదా మనకి.
అవును సార్.
ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సరిపోతుందా?
ఎక్విప్మెంట్ శానిటేషన్ పరంగా బాగానే ఉందండి. ఆటోలు ఉన్నాయి, ట్రాక్టర్స్ ఉన్నాయి సార్, పనిముట్లు ఉన్నాయి, బిన్స్ కానీ అన్నీ ఉన్నాయి సార్.
అదే మనం అన్ని తెప్పించాము.
మాకు మాస్క్ గ్లోవులు అన్నీ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇంకేం చేయాలి మనం?
కాలువ దంతులు అన్నీ ఉన్నాయి సార్.
సో ప్రజల్లో మార్పు అంటే
ప్రజల్లో మార్పు రావాలి సార్, చైతన్యం రావాలి సార్.
ప్రజల చైతన్యం రాదు.
ఎక్విప్మెంట్ మా పరంగా మాత్రం అన్నీ బాగానే ఉన్నాయండి. పనిముట్లు అన్నీ బాగానే ఉన్నాయి. ప్రజల్లో చైతన్యం వస్తే సరిపోయింది సార్.
నేను అనుకునేది ఏంటంటే కెమెరాలు పెట్టేసి ఎవరన్నా రోడ్డు పైన చెత్త పెనాల్టీ వస్తే ఎలా ఉంటుంది వాళ్ళకి?
పెనాల్టీ అయితే రెండోసారి ఏది సార్ అట్ట చెప్తే అమ్మో పెనాల్టీ వేస్తున్నారు 1000 రూపాయలు, మేము
ఏరా 1000 రూపాయలు వేద్దాన్ని ఫిక్స్ అయిపోయావా? మీరు ఫిక్స్ చేశారు 1000 రూపాయలని.
రోడ్ల మీద చెత్త వేయకూడదు అని ఏడు సార్ అండి.
అది కాదు, మనలో ఇప్పుడు మన వాళ్ళందరూ అమెరికాకి ఇతర దేశాలకు వెళ్తారు, చెత్త రోడ్డు పైన వేయరు, ఇక్కడికి వచ్చేస్తారు కదా.
మార్పు రావాలి సార్, చైతన్యం రావాలి సార్. అవును అవును. వాటర్ బోన్ టీ తాగుతారు సార్, టీ కప్పు కూడా రోడ్డు మీద వేసేస్తారు.
అది బొట్లు సరిపడ ఉన్నాయా రోడ్ల పైన? లేవనుకుంటా.
రోడ్ల పైన అయితే లేవు సార్, బిన్స్ లేవు, డంపర్ బిన్స్ లేవు.
లేవు, బెంచ్ లేవు.
బిన్స్ ఎక్కువ ఏర్పాటు చేయాలి సార్ మనం రోడ్ల మీద.
చేస్తే ప్రజలకు అది సౌకర్యంగా ఉంటుందంట.
ఉండిద్దండి. ఇప్పుడు బిన్స్లో వేస్తారు. ఇప్పుడు మేము చెత్త బండి వచ్చినప్పుడు ఒకళ్ళు ఇవ్వరు సార్, ఉండి లేక ఇంట్లో ఊర్లకి వెళ్ళిన వాళ్ళు నైట్ పూట వచ్చేసి ఆ బిన్స్లో వేసి వెళ్ళిపోతారు. ఇంకా
సో మీరు తీసుకునే దానికి సులభంగా ఉండదు.
బిన్స్లో వేస్తే మేము మార్నింగ్ వచ్చినప్పుడు తీసుకెళ్తాక బాగుంటుంది మాకు.
ఇది ఉంది కదా, ఇదే అవసరం డైరెక్ట్ ఎత్తేయచ్చు కదా దీంట్లో.
చాట
దాంట్లో పోసాను కదా,
పోతాం సార్.
అందులో మనలో మార్పు రావాలి,
ప్రజలు
చైతన్యం రావాలి, మార్పు రావాలి. ఎక్కువ పార్కులు ఇంకేం చేస్తే బాగుంటుంది?
వరకు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అయిపోతారండి ఇక్కడ. ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్.
ఇదంతా ఇప్పుడు ఎక్కడ వేస్తున్నారు?
డస్ట్బిన్
ఎక్కడ దీంట్లో వేస్తారా?
బిన్లు వేస్తామండి.
సండే ఫుల్ అయిపోతుంది బాగా.
ఆ సండే అంతా ఫుల్ అయిపోతుంది అన్నట్టు.
ఇంకా పెట్టాలా?
వ్యాయామశాల ఉంటుంది. ఉదయాన్నే అయితే రన్నింగ్ చేసేవాళ్ళు, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే.
అవును,
మన ఈ మధ్య మీరు ఫ్రీగా చేశారు.
అదే వారం అయింది అనుకుంటా, వారం కూడా అయినట్లేదులే, మొన్నే చేసామని.
ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి. లోకేష్ గారు ఇట్లా చేశారు.
కానీ ఇంకా చేయాలిలే. అంటే అనుకునేది కొండలు కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు ఎత్తుకోవాలి. అదండి. ఇంకేంటన్నా?
ఏముంది సార్, అంతా బాగానే ఉందండి. మీరు చేసిన మంచి పనులు ప్రజలు బాగా చెబుతున్నారండి మాకు వెళ్ళినప్పుడల్లా, డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు.
ఇంకా చేయాలి, ఇంకా స్పీడప్ చేయాలా. ఇప్పుడు నేను అనుకునేది మంగళగిరి భూగర్భ డ్రైనేజ్, భూగర్భ నీరు ఇదంతా కానీ ఇచ్చేస్తే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. మీకు కూడా సులభం అవుతుంది, దోమలు ఉండవు.
అవును, దోమ ఉండవు. అవును, ఉండవు,
రెండోది కాలువలో ఎవడు చెత్త వేయడు, అదే అడ్వాంటేజ్ అవుతుంది మనకి.
చెత్త ఆటోమేటిక్గా వెళ్ళిపోతే మాకు కూడా పని భారం తగ్గిద్ది, బాగుండిద్ది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటే భూగర్భ డ్రైనేజ్ బాగానే ఉంది సార్.
అవును, అది చేద్దాం.
ఇది చెయ్యాలి మీరు.
గుడ్, చేస్తా. పిల్లలు బాగా చదువు చేయించాలి కదా. గుడ్ గుడ్ అన్న.
పిల్లలు మాత్రం బాగా చదువుకుంటున్నారండి, బాగా మారాలి.
బాగా చదవాలి, పౌరకులకు మారాలి.